అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారి గృహంలో స్వల్ప మార్పులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య కారణంతో నిరుత్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవలసి వస్తుంది. ప్రయాణాలు ఉంటాయి. ప్రయత్న లోపం లేకున్నా పనులు పూర్తి చేయలేకపోతారు. ఈ రాశి వారికి అవకాశాలు నిరాశపరుస్తాయి. కుటుంబ బాధ్యతలు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. ఆరోగ్యం మందగిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో కొన్ని మార్పులు జరిగే సూచనలు ఉన్నాయి. రాజకీయ కళారంగాల వారికి సన్మానాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానం ఆశ్చర్యపరుస్తుంది. ఈ రాశి వారికి అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. వివాహిత యువతకు మంచి ప్రతిపాదన వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో పాత జ్ఞాపకాలను రిఫ్రెష్ చేయడం ద్వారా మీరు మంచి అనుభూతి చెందుతారు. ప్రేమ విషయాల్లో మీరు జాగ్రత్తగా ముందుకు సాగాలి. ఈరోజు మీకు డబ్బుకు సంబంధించిన శుభవార్త అందవచ్చు. దుకాణదారులు తమ అమ్మకాలను పెంచుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు ఆస్తిని కొనడాన్ని పరిగణించవచ్చు. ఆటగాళ్ళు ప్రాక్టీస్ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. గాయపడే అవకాశాలు ఉన్నాయి. బయటి ఆహారాలకు దూరంగా ఉండాలి. ఈరోజు మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. కొత్తగా ఏదైనా చేయాలనే మీ ప్రయత్నం ఫలిస్తుంది. విద్యార్థులు ఏ పరీక్షకైనా సిద్ధం కావడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అప్పుడే వారు దానిలో విజయం సాధిస్తారు. మీరు మీ వ్యాపార పనిలో కొన్ని మార్పులు చేస్తారు. అది మీకు మంచిది. మీరు మీ గత తప్పుల్లో కొన్నింటికి పశ్చాత్తాపడతారు. మీరు దీర్ఘకాలంగా ఏదైనా పెట్టుబడి పెడితే అది మీకు మంచిది. మీ కోరికల్లో ఒకటి నెరవేరవచ్చు. ఏదైనా ముఖ్యమైన పని చేసే ముందు పెద్దల సలహా తీసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు అద్భుతమైన రోజుగా ఉంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు శక్తివంతమైన మరియు ప్రభావవంతమైన వ్యక్తులతో మంచి సంబంధాలు ఉంటాయి. ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ముందుగా ముఖ్యమైన పనులు చేయండి. ఏదైనా ప్రభుత్వ పనిని స్నేహితుల సహాయంతో పరిష్కరించవచ్చు. యువత తమ కెరీర్పై దృష్టి పెడతారు మరియు విజయం సాధించగలరు. ఇంటి పెద్దలను గౌరవించండి. డబ్బును అప్పుగా తీసుకోవడం మానుకోండి. పాత విషయాలను మర్చిపోయి సంబంధాలను జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారంలో సమయం మరియు డబ్బును నిర్వహించండి. కొత్త పనులు ప్రారంభించడానికి ఈరోజు మంచి రోజు కాదు. మీ పని శైలిని గోప్యంగా ఉంచండి. మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబం నుండి మీకు మద్దతు లభిస్తుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. మీ ప్రియమైన వారితో చిన్న గొడవలు రావచ్చు. సానుకూల ఆలోచనలు కలిగి ఉండండి. ప్రతికూల ఆలోచనలు ఒత్తిడి మరియు బలహీనతకు కారణమవుతాయి. ఉద్యోగులకు మంచి అవకాశాలు వస్తాయి. తమ ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారులు కొత్త ప్రాజెక్టులు, భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించేందుకు అనువైన సమయంగా ఈ సమయం ఉంది. ఆర్థిక వృద్ధి ఉంటుంది. రావాల్సిన బకాయి చేతికి అందుతుంది. జీవిత భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. ఖర్చులను అదుపులో ఉంచుకోవడం మంచిది. విద్యార్థులు చదువుపై మరింత శ్రద్ధ పెట్టడం అవసరం. ఆరోగ్యంగా ఉండేందుకు స్వీయ సంరక్షణ అవసరం. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 1, అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.
మీరు ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.